దీపను క్షమించలేనంటున్న సుమిత్రకు దాసుని చంపాలనుకున్న జ్యోత్స్నను క్షమించగలవా అంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దశరథ్, షాక్లో పారిజాతం. ఎందుకు దశరథ్ ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు బయట పెట్టాల్సి వచ్చింది? అసలు దీపను క్షమిస్తాననే కదా సుమిత్ర అందరినీ ఇంటికి రమ్మంది, మరిప్పుడు క్షమించలేని అనడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకి సుమిత్ర చేసిన హడావిడికి ఇంకేముంది, మొత్తం అంతా కూడా సమసిపోయింది, గొడవే ఉండదు అని చెప్పని అనిపించింది. కానీ చక్కగా భోజనం పెట్టి తాంబూలమిచ్చి కూర్చోబెట్టిన తర్వాత ఇక దీపకు హారతిచ్చి నేను క్షమించాలి అంటే దీప ఒక తప్పు ఒప్పుకోవాలి అని చెప్పని అంది. ఎందుకంటే నేను ఒక ముత్తైదువునయ్యుండి కూడా మరో ముత్తైదువ తాళిబొట్టును దాచిపెట్టడం చేసిన తప్పే, నేను ఒప్పుకుంటున్నా. అలాగే దీప కూడా ఒక తప్పుని ఒప్పుకు తీరాలి. అదేంటి అంటే దీప తన కూతుర్ని చంపాలనుకుందని చెప్పి నా కూతుర్ని చంపబోయింది. అలాగే నా భర్తని నా కూతుర్ని చంపడానికనొచ్చి నా భర్తను రివాల్వర్తో షూట్ చేసింది. ఈ రెండింటినీ కూడా దీప కావాలనే తన మనస్ఫూర్తిగానే చేసింది అనే విషయాన్ని ఒప్పుకుంటే ఖచ్చితంగా నేను దీపని క్షమిస్తాను అంటుంది. అదెలా కుదురుతుందత్తా, దీప అలా ఎలా ఒప్పుకుంటుంది అంటూ కార్తీక్ అయితే చాలాసేపు వాదించాడు. కానీ చివరాఖరుకు అలా తను ఒప్పుకోగలిగితేనే నేను తన్ని క్షమించగలను అంటుంది. ఇక వెంటనే దీప, నేను ఒప్పుకుంటున్నాను బాబా, నేను ఒప్పుకుంటున్నాను, నేను మనస్ఫూర్తిగానే దశరథ్ గారిని రివాల్వర్తో షూట్ చేశాను అనగానే అసలు ఆ బుల్లెట్ నీ గన్లోది కాదు అని చెప్పి జడ్జి గారు తీర్పిచ్చారు కదా దీప అని చెప్పని అంటే అదంతా నాకు తెలియదు బావా, మా అమ్మ నన్ను క్షమించటం కావాలి అంటుంది దీప. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అదే సుమిత్రమ్మ నన్ను క్షమించటం కావాలి, దానికోసం నేను నేను ఏమైనా చేస్తాను. అవునమ్మా, జ్యోత్స్నని చంపాలనుకునే వచ్చాను, నా కూతుర్ని చంపబోయింది కాబట్టి. అలా వచ్చిన నన్ను జ్యోత్స్న రెచ్చగొట్టడం, చేతిలోకి రివాల్వర్ తీసుకునే పరిస్థితి తీసుకురావడంతో ఆ ఆవేశంలో నేను కాల్చానేమో, నాకు తెలీదు అని అంటుంది. ఎందుకు నువ్వు జ్యోత్స్నను చంపాలనుకున్నావు దీప అంటుంది సుమిత్ర. ఎందుకంటే జ్యోత్స్న నా బిడ్డను చంపాలనుకుంది, నా బిడ్డను కిడ్నాప్ చేసి నన్ను చంపాలనుకుంది, నా బిడ్డను చంపాలనుకుంది, అందుకోసమే అని అంటుంది. అందుకోసం నువ్వు నా కూతుర్ని చంపడానికి వచ్చావు, మరి నీ పసిగుడ్డుని చంపడానికి వచ్చిన నా కూతుర్నే నువ్వు చంపాలనుకున్నప్పుడు చెయ్యెత్తు కూతుర్ని నువ్వు చంపటాకొచ్చి నా భర్త మీద బుల్లెట్ తోటి దాడి చేశావు, నిన్ను నేనెలా క్షమించాలి? ఒక్కసారి నువ్వే న్యాయం చెప్పు అంటుంది సుమిత్ర.
షాక్ అయిపోతుంది దీప. అంటే ఇప్పుడు నేను తప్పు చేశానని ఒప్పించడం కోసమే మీరిదంతా చేశారా అంటుంది దీప. ఆ మాటలకు సుమిత్ర, అదంతా నాకు తెలీదు, నేను మాత్రం ఒకటే చెప్పగలను, అదేంటి అంటే నువ్వు నా కూతురిని చంపాలనుకున్నావు, అలా చంపడానికి వచ్చి నా భర్తని నా కళ్ల ముందే షూట్ చేశావు. ఇంతవరకే నాకు తెలుసు, ఇంతవరకు మాత్రం చూస్తే నేను నిన్ను క్షమించలేను, ఎప్పటికీ జీవితంలో క్షమించటం అనేది జరగనే జరగదు అని అనేసరికి ఇక ఒక్కసారిగా దీప అలా నిలబడిపోతుంది. ఒకవేళ జ్యోత్స్న ఆ తప్పు చేసే ఉండొచ్చు, అలా చేసినటువంటి జ్యోత్స్నను నువ్వు క్షమించగలవా అని అంటే, క్షమిస్తానమ్మా, క్షమించాను కాబట్టే జ్యోత్స్న ఏం చేసినా ఎన్ని చేసినా నేను తట్టుకుని నిలబడ్డాను, అన్నిటినీ మర్చిపోయాను అని అనగానే, నువ్వు క్షమించగలవు, ఎందుకంటే ఇప్పుడు కార్తీక్ని పెళ్లి చేసుకున్నావు కదా, నీకు మరో బిడ్డ పుడుతుంది ఒకవేళ శౌర్య లేకపోయినా అని అంటుంది. సుమిత్ర, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అంటాడు దశరథ్. ఏం మాట్లాడానండి, ఏం తప్పు మాట్లాడానని చెప్పి మీరు అంటున్నారు నన్ను? నేను కరెక్ట్గా పర్ఫెక్ట్గానే మాట్లాడాను, ఏదైతే మాట్లాడాలో అదే మాట్లాడాను. ఏ ఇప్పుడు కార్తీక్ దీపలు కలిసి ఒక బిడ్డను కనగలరు కదా, అందుకే జ్యోత్స్న తన బిడ్డను చంపినా క్షమించగలను అంటోంది దీప అని అంటే, చాలా వంకరగా మాట్లాడుతున్నావు సుమిత్ర, నీలో ఇలాంటి కోణం కూడా ఉందని నేను అస్సలు అనుకోలేదు అంటూ ఉండగానే ఇక కాంచన, బావుంది వదినా, చాలా బాగా చెప్పావు, ఇంటికి పిలిచి మరీ నెత్తిన చాలా గొప్ప కిరీటమే పెట్టావు మాకు అని అనేసరికి ఈలోపు శ్రీధర్ కల్పించుకుని, చెల్లెమ్మ అసలు నిన్న నువ్వు చెప్పిందేంటి, ఇప్పుడు చేస్తోందేంటి అంటే, అన్నయ్య తప్పు చేసిన మీరు కూడా నన్ను ప్రశ్నించేవాళ్ళయ్యారా అని అంటుంది. ఓ, నీ ఇంటికి ఆహ్వానించినప్పుడు నేను తప్పు చేసిన వాణ్ణి కాదు, నీ ఇంట్లోకి రానిచ్చి నాకు భోజనం పెట్టినప్పుడు నేను తప్పు చేసిన వాణ్ణి కాదు, ఇప్పుడు నీ తప్పుని ఎత్తి చూపితే నేను తప్పు చేసిన వాణ్ణయ్యానా అంటాడు శ్రీధర్. దాంతో శివనారాయణ, సుమిత్ర నువ్వు చేస్తోంది కరెక్టేనా అని అంటే, నా వరకు నాకిది కరెక్టే మామయ్య గారు, నా బిడ్డ జోలికొచ్చినప్పుడు ఒక చిన్న కుక్క పిల్ల జోలికొస్తే ఆ కుక్కే అసలు ఆ జో తన బిడ్డ జోలికొచ్చిన వాళ్ళని ఊరుకోదు, అలాంటిది మనం మనుషులం, తన బిడ్డ జోలికొస్తే తనకెంత బాధ కలిగిందో నా బిడ్డ జోలికొచ్చినందుకు నాకు అంతే బాధ కలిగింది. తను క్షమించలేకుండా ఆ రోజున ఏం చేసిందో ఈరోజు నేను కూడా అదే చేస్తున్నాను. ఎప్పటికీ తను నేను క్షమించలేను, క్షమించలేను. అసలు ఒక మనిషి ప్రాణం తీసే హక్కు ఎవరు ఎవరికిచ్చారు? భగవంతుడికి తప్ప ఎవరికీ లేదు. అలాంటిది తన చేతుల్లోకి నా కూతురి జీవితాన్ని తీసుకుని తన ప్రాణం తీయాలనుకున్న దీపను నేనెలా క్షమిస్తాను అంటూ సుమిత్ర మాట్లాడుతున్న మాటలకు ఒక్కసారిగా దశరథ్కు చాలా కోపం వస్తుంది. ఓ, నువ్వన్న ప్రకారమే ఒక మనిషి ప్రాణాన్ని తీయాలనుకున్న వాళ్ళని అసలు క్షమించకూడదు అంతే కదా అని అంటాడు దశరథ్. అవునండి, క్షమించనే కూడదు, క్షమించి మనం పాపం మూట కట్టుకోకూడదు అని అంటుంది. ఓకే, నువ్వన్న ప్రకారమే క్షమించి మనం పాపం మూట కట్టుకోకూడదు కాబట్టి నువ్వు ఎవరిని చంపాలని చూసినా సరే క్షమించవుగా అని అంటే ఎవరి గురించో నాకెందుకు అంటుంది సుమిత్ర. నీ కూతురే ఒకళ్ళని చంపాలని చూసింది, మరి నువ్వు క్షమిస్తావా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు? శౌర్య గురించేనా మీరనేది అంటే శౌర్య గురించి నేను మాట్లాడను, ఎందుకంటే అది నేను చూడని విషయం, ఆ కన్న తల్లి చూసిన విషయం. అది నువ్వు నమ్మనంటున్నావు సరికదా, నీ కూతురు తప్పు చెయ్యలేదు అంటున్నావు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం నా కళ్లతో నేను చూసిన విషయం, నీ కూతురు చేసిన తప్పుని నేను సాక్షిగా నిలబడి చూసిన విషయం అని అంటాడు. ఏంటి, నా కూతురు తప్పు చేసిందా? ఏం చేసింది అంటుంది సుమిత్ర. ఏం చేసిందా? హ, దాసు ఈరోజు మతిస్థిమితం లేకుండా తిరుగుతూ ఉన్నాడు కదా అని అనగానే పారిజాతం, అవును అవును దశరథ, పిచ్చివాడ్లా తిరుగుతున్నాడు వాడు అని అంటే, మరి ఆ దాసు అలాంటి పరిస్థితికి ఎందుకొచ్చాడో నీకు తెలుసా పిన్ని అనగానే, ఎవరో వాడి తల మీద కర్రతో కొట్టారంట కదా, ఇనుపరాడుతో కొట్టారంటున్నాడు వాడు అని అంటుంది పారిజాతం. ఇప్పుడు ఆ విషయం ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అంటుంది సుమిత్ర. హ, నాకు భర్త మాట్లాడకపోయినా పర్వాలేదు, నా పంతమే నెగ్గాలి, నా కూతురే గొప్పదని చూపించుకోవాలి అనే మూర్ఖపు ఆలోచనలో ఉన్న నిన్ను నా మూర్ఖత్వం నుంచి బయటకు తీసుకురావడానికి ఈ విషయం మాట్లాడాల్సి వస్తోంది అంటాడు. ఇక్కడ జ్యోత్స్నకు చెమటలు పట్టేస్తూ ఉంటాయి. దశరథ్ ఇప్పుడు నిజం బయట పెట్టేస్తే ఇటు పారిజాతం చంపేస్తుంది, అట్నుంచి సుమిత్ర చంపేస్తుంది. ఏం చేయాలో అర్థం కాక అలా నిలబడి కాళ్ళు చేతులు వణికిపోతూ చెమటలు పట్టేస్తూ ఉంటాయి. కార్తీక్, అనవసరంగా కదుపుకున్నావు జ్యోత్స్న, మీ అమ్మని బాగా బ్రెయిన్ వాష్ చేశావని నాకు అర్థమైంది. ఆ వాష్ ఓలో వచ్చినటువంటి నురగ నీ వైపే వస్తుంది, రెడీగా ఉండు అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే, ఎవరు దశరథ, వాళ్ళెవరో నీకు తెలుసా అంటుంది పారిజాతం. ఎందుకు తెలీదు పిన్ని, నీ కొడుకు అంటే నా తమ్ముడు దాసుని తల మీద కొట్టి చంపాలనుకున్నది ఎవరో కాదు సుమిత్ర, నీ సుపుత్రికారత్నం. ఈ జ్యోత్స్నే దాసుని వెనక నుంచి రాడ్డుతో కొట్టడం నా కళ్లతో నేను చూశాను. కిందికి వచ్చి గబగబా వాణ్ణి కాపాడుకుందాం అనుకునే లోపే కారులో వేసుకుని తీసుకెళ్లిపోయింది. ఊరి చివరున్న మామిడి తోటలో చెత్త కుప్ప మీద పడేసి బండరాయితో మోది చంపాలనుకుంది. ఈలోపు నేను కారు హారన్ వేసేసరికి ఒక్కసారిగా అక్కడి నుంచి పారిపోయింది. వాణ్ణి తీసుకెళ్లి నా ఫ్రెండ్ దగ్గర ఉంచి ట్రీట్మెంట్ ఇప్పించాను. ఈ విషయం వాడికి కూడా తెలీదు అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. మీరు మాట్లాడుతోంది అబద్ధం అంటుంది. ఏ, నీ భర్త నీ కూతురు గురించి చెప్పేది అబద్ధం, కానీ దీప నీ కూతురు గురించి చెప్పేది అబద్ధం, అందరూ చెప్పేది అబద్ధం, కేవలం నీ కూతురు చెప్పేది మాత్రమే నిజం.
నా ఫ్రెండ్ని కావాలంటే ఇప్పుడే ఫోన్ చేస్తాను అడగండి అంటూ తన ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. చెప్పరా దశరథ్ అనగానే, ఆ రోజు నేను ఒక వ్యక్తిని తీసుకొచ్చి నేను ట్రీట్మెంట్ చేయమని చెప్పాను కదా అని చెప్పానంటే, అవునరా దాసు చేశాను కదా, ఇప్పుడు అప్పుడప్పుడు మెమరీ లాస్ అవుతున్నట్టున్నాడు, నాకు తెలిసి అతనికి మెమరీ అంతా గుర్తొచ్చేయాలి, కానీ ఇంకా తన మెమరీ లాస్లోనే ఉన్నట్టున్నాడు అని అనగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. సరేరా మళ్ళీ చేస్తానని పెట్టేస్తాడు. చెప్పు సుమిత్ర, ఇప్పుడు నీ కూతురిని నువ్వు క్షమించగలవా? ఇంతటి దుర్మార్గురాలు శౌర్యను చంపాలనుకుంది అనడంలో తప్పే ఉంది. అయినా అసలు నీ కూతురికి ఎవర్ని ఎలా చూసుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్న నీ కూతురికి ఒకరి మీద ప్రేమానురాగాలు ఎందుకుంటాయి చెప్పు అని అనేసరికి ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న వంక చూస్తుంది. పారిజాతం కూడా జ్యోత్స్న వంక చూస్తుంది. అయిపోయింది, డాడీ టైం చూసి దెబ్బ కొట్టాడుగా అనుకుంటూ ఉంటుంది. చెప్పు జ్యోత్స్న, మీ నాన్న చెప్తోంది నిజమేనా అని అంటే, అది మమ్మీ అంటే అది కాదు మమ్మీ అంటూ ఉంటుంది. అసలు నువ్వు దాసుని ఎందుకు కొట్టాలనుకున్నావు తల మీద, ఎందుకు అలా రాడుతో కొట్టావు అంటుంది పారిజాతం. ఆ విషయమే నాకింకా తెలియలేదు, అది దాసు మాత్రమే చెప్పాలి. ఖచ్చితంగా నేను దాసు నుంచి ఆ విషయం ఎప్పటికైనా తెలుసుకు తీరుతాను అని చెప్పని అంటూ ఉంటే అంటూ, ఇప్పుడు చెప్పు సుమిత్ర, దీపని నువ్వు క్షమించగలవా క్షమించలేవా? అయితే నువ్వు నీ కూతుర్ని క్షమించకూడదు, లేదా నువ్వు దీపని కూడా క్షమించాలి అని అంటాడు. దాంతో సుమిత్రకి ఏం మాట్లాడాలో అర్థం కాక జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపించి ఛీ అంటూ ముఖం మీదే చీకొట్టి, నిన్ను క్షమిస్తున్నాను దీప, నన్ను క్షమించు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దాంతో శివనారాయణ జ్యోత్స్న వంక చూస్తూ, నువ్వు దాసుని ఎందుకు చంపాలనుకున్నావో నాకు నిజం తెలియాలి జ్యోత్స్న, ఖచ్చితంగా తెలియాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం వంక చూసినటువంటి జ్యోత్స్న భయంతో వణికిపోతూ ఉంటుంది. నా కొడుకునే చంపాలనుకున్నావా? నీకు నిజంగా రక్తబంధం గురించి తెలీదే, చెప్తాను నీ సంగతి అని మనసులో అనుకుంటూ పారిజాతం పైకి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ అయితే చాలా సంతోషంగా, అమ్మా ఇంటికి వెళదామా అని అనేసరికి దశరథ్, జాగ్రత్తగా వెళ్ళరండి చెల్లెమ్మా, దీపని క్షమించింది నా భార్య, కాబట్టి నేను కూడా నా భార్యను క్షమించి సుమిత్రకంతా అర్థమయ్యేలా చేస్తాను, నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటే, నాన్న నేను బయలుదేరుతానంటుంది సుమిత్ర. జాగ్రత్తమ్మా అంటాడు దశరథ్. ఇక శ్రీధర్ వీళ్ళందరినీ తీసుకుని ఇంటి దగ్గర దింపేసి వెళ్తూ వెళ్తూ, అమ్మ దీప నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే, చెప్పండి మామయ్య గారు అంటుంది. అందరూ కలిసుండాలి అనే నీ మంచి సంకల్పాన్ని నేను గౌరవిస్తున్నాను. ఆ అందరిలో నా చిన్న భార్య కావేరి, నా కూతురు, అల్లుడు కూడా ఉండేలాగా చూస్తావని అనగానే, మనంద మనందరం ఒక ఫ్యామిలీ, మనదంతా ఒక కుటుంబం, ఖచ్చితంగా మనం అన్న దాంట్లో మీరు కూడా ఉంటారు కదా మావయ్య గారు, మీరున్నప్పుడు చిన్నత్తయ్య గారు నా ఆడపడుచు కూడా ఉంటారు కదా అంటుంది. నాకు తెలుసు దీప, నీ మంచి మనసు, ఖచ్చితంగా నీ వల్లే ఈ కుటుంబంలోకి వాళ్ళని తీసుకురాగలిగినటువంటి పని జరుగుతుంది అని నాకు తెలుసు, అందుకే నీకే నేను చెప్పుకుంటున్నాను అంటూ బయలుదేరతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శ్రీధర్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.